ఆశతో వచ్చాడు యేసయ్య దగ్గరికి. ఆశతో ప్రభు యొద్దకు వచ్చి మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవానికి నేను చేరాలి అంటున్నాడు. అందుకు నన్ను ఏం చేయమంటావు అని ప్రశ్నిస్తున్నాడు. మీరు గమనించినట్లయితే ఈ వ్యక్తిలో ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏమిటి అంటే, నేను నిత్య జీవానికి చేరాలి, అందుకోసం నేను ఏం చేస్తే, ఏ మార్గంలో వెళితే నేను ఆ నిత్య జీవాన్ని చేరగలుగుతాను అనేటువంటి ఒక ప్రశ్నతో యేసు ప్రభు వారి చెంతకు వచ్చినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. నేటి దినాల్లో ఇగో ఈ మంచి మార్గం అనేటువంటి ఈ ప్రోగ్రాంలో పాలు పొందులు పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇదే ఆశను మనం అందరం కూడా కలిగి ఉన్నాం. ఒక మంచి మార్గంలో వెళ్ళాలి, నిత్య జీవాన్ని మనం అందరం కూడా చేరాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాం. అందుకొరకే ఈ రోజున మనం ఏదో ఒక సంఘంలో అంటుకట్టబడ్డాం, సేవకుని యొక్క ఆధ్వర్యంలో మన భక్తి జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ ఉన్నాం. ఇగో ఇక్కడ మనం లేఖనాల్లో కనుక మనం చూడగలిగితే ఈ ఒక వ్యక్తి సద్బోధకుడా, నేను నిత్య జీవాన్ని చేరాలి, అందుకు వారసుడిని అవ్వాలి, అందుకు నన్ను ఏం చేయమంటావు అని అడిగితే అప్పుడు యేసుప్రభువారు ఒక చక్కని సమాధానాన్ని చెబుతూ ఆయన అంటాడు కదా, అతని ఎడల ప్రేమ కలిగి, ఇదిగో నువ్వు తల్లిదండ్రులను సన్మానించు, నువ్వు వ్యభిచారం చేయొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, మోసాలు చేయొద్దు, నరహత్యలు చేయొద్దు, ఇట్లా ప్రభు ఎన్ని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అన్నీ చెబుతూ ఉంటే అప్పుడు ఆ యవనస్తుడైనటువంటి ఆ అధికారి అంటాడు కదా, ప్రభా ఇవన్నీ నేను చిన్ననాటి నుంచే చేస్తున్నాను, ఇవన్నీ నాకు కొట్టిన పిండి, నేను సండే స్కూల్ స్టూడెంట్గా ఉన్న రోజుల నుంచి ఇవన్నీ నేను విన్నాను, ఇవన్నీ నాకు తెలిసినవి, ఇవి కాకుండా క్రొత్తవి ఏమైనా ఉంటే చెప్పరాదు అన్నట్లుగా ప్రభుతో మాట్లాడుతూ అన్నాడు. వాస్తవమే, అతని జీవితం చూస్తే ఒక మంచి మార్గంలోనే నడుస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా అతడు వ్యభిచరించినట్లుగా కానీ, ఎక్కడ కూడా మోసం చేసినట్లుగా కానీ, లేకపోతే దొంగతనం చేసినట్లుగా కానీ, నరహత్య చేసినట్లుగా కానీ ఎక్కడ కూడా లేదు. అతను చెప్పిందంతా వాస్తవమే. అతను నిజంగానే ఒక మంచి మార్గంలో జీవిస్తూనే ఉన్నాడు, మంచి మార్గంలో నడుస్తున్నాడు. ఒక మాటలు చెప్పాలంటే లోకానుసారంగా అతను నీతిమంతుడిగానే ఉన్నాడు. కానీ వాక్యం ఏం చెబుతుందంటే ఈ నీతి మనకు సరిపోదు, మనుషుని యొక్క నీతి దేవుని ఎదుట మురికి గుడ్డ వలె ఉన్నదని వాక్యం అంత స్పష్టంగా ఉంది కదా. అంటే మన నీతి, మన స్వనీతి దేవుని ఎదుట ఎందుకు పనికిరాదు అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం. దేవుడిచ్చేటువంటి నీతిని మనం పొందుకోవాలి, ఆయన ఇచ్చేటటువంటి పరిశుద్ధత మనకు కావాలి, ఆయన ఇచ్చేటటువంటి ఆ నూతనమైనటువంటి నిత్య జీవాన్ని మనం చేరాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ మనం నడవగలగాలి.
అప్పుడు మనం నిత్య జీవాన్ని చేరగలుగుతాం, దానిని వారసత్వాన్నిగా పొందుకోగలుగుతాం. యేసు ప్రభువారు ఇవన్నీ చెబుతుంటే ఇతను అంటాడు కదా, ప్రభా వీటన్నిటిని నేను చిన్ననాటి నుంచే నేను చేస్తూ ఉన్నాను, ఇది కాకుండా ఇంకా నాలో ఇంకేమైనా కొదువు ఉంటే చెప్పు, ఇంకా నేను చేయాల్సింది ఏమైనా ఉంటే కనుక నాకు తెలియజేయి, వాటిని కూడా నేను చేస్తాను, నిత్య జీవానికి నేను వారసుడిని అవ్వాలి అని అంటూ ఆ యొక్క యవనస్తుడు అంటాడు. నిజంగానే మన జీవితాల్లో ఎన్నో ఆశలు, ఆశయాలు ఎంతో కలిగి ఉంటా ఉంటాం. అయితే వాటిని నెరవేర్చుకునే విషయంలో మనం అడుగులు ముందుకు వేయగలిగితేనే మనం నిశ్చయంగా జయాలు మనం చూడగలుగుతాం. యవన కాలంలో ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు అనేక మంది యవనస్తులు పాలు పందులు పొందారు. భవిష్యత్తును గురించి మీరు ఎన్నో కలలుగంటా ఉండవచ్చు. భవిష్యత్తు విషయంలో నేను అది అవ్వాలి, ఇది అవ్వాలి, ఇది చేయాలి, అది చేయాలని ఎన్నో గురిలుగా, దర్శనాలుగా కలిగి ఉంటా ఉంటాం. విషయం ఏంటంటే గురి కలిగి ఉండాలి, దర్శనాన్ని కలిగి ఉండాలి, అందుకు తగినట్లుగా మనవంతుగా మనం ప్రయాసపడాలి, దేవుని మీద ఆధారపడాలి. మన ప్రయాస ఎంత ముఖ్యమో అదే సమయమందు దేవుని కృప కూడా మనకు అవసరమై ఉంది. మన ప్రయాసకు, మన కష్టానికి దేవుని కృపే గనక మనకు తోడుగా ఉంటే నిశ్చయంగా మన జీవితం దీవెనకరంగా ఉంటుంది. కనుక యవన బిడ్డలైనటువంటి మీ అందరికీ ఒక దైవ సేవకుడిగా చెప్పగలిగినటువంటి మాట ఏమిటంటే, మీరు కలిగి ఉన్న గురిని మీరు చేరాలి అంటే మీరు నిశ్చయంగా దేవుని కృప మీద మీరు ఆధారపడండి. అదే సమయంలో మీ వంతుకి మీరు ప్రయాసపడండి, కష్టపడండి. ఈరోజు సాక్ష్యం విన్నాం, సహోదరి మంచి సాక్ష్యం చెప్పింది. అలానే తన భర్త జాన్ బాబు, అతను కూడా నేను చాలా సంవత్సరాలుగా నేను ఎరుగుదును, అతని యొక్క సాక్ష్యాన్ని కూడా నేను ఎరుగుదును. చాలా ప్రయాసపడ్డాడు. అంతకుముందు చక్రవర్తి చక్కని సాక్ష్యం చెప్పాడు. వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు, చదివారు. అంత మాత్రమే కాక దేవుని మీద ఆధారపడ్డారు. మన ప్రయాస వ్యర్థం, మన కష్టం వ్యర్థం, మన బాహుబలం కాదు, దేవుని కృపే మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలవబెడుతుంది. ఖడ్గం ద్వారా మనం జయించలేము. ఆయన కృప, కటాక్షము, ఆయన బాహుబలము, ఆయన జ్ఞానం మనకుంటే నిశ్చయంగా మనం విజయాన్ని చూడగలుగుతాము అని ఒక గొప్ప విశ్వాసం కలిగి అలా దేవుని మీద ఆధారపడ్డారు. నిశ్చయంగా దేవుడు కృపను అనుగ్రహించాడు. వారి భవిష్యత్తులు కనుక మనం చూస్తే వారి నోటితో సాక్ష్యం ఇచ్చారు. ఈ రోజున మంచి స్థితిలో ఉన్నారు. కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్గా ఉన్నారు, సచివాలయం పోస్టులు. ఈరోజు చెప్పినటువంటి ఆ సాక్ష్యం చెప్పిన సహోదరి సచివాలయంలో, తన భర్త సచివాలయంలో పోస్టు. ఇట్లా ఎంతోమంది దేవుని మీద ఆధారపడ్డారు. దేవుడు దీవెనకరంగా మార్చాడు. కనుక నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, నీ కష్టం మీద మాత్రం ఆధారపడొద్దు, నీ జ్ఞానం మీద మాత్రం ఆధారపడొద్దు. నీ కష్టానికి, జ్ఞానానికి దేవుని కృప తోడుగా ఉండాలని మాత్రం ఖచ్చితంగా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఎలాగ దేవా నీ కృప నాకు కావాలని ప్రార్థన చేయండి. సరే, ఏదేమైనప్పటికీ లేఖనాల్లో గనక మనం వచ్చినట్లయితే ఇదిగో యవనస్తుడు, ఇగో ఈ యొక్క అధికారి, ఇతను అప్పటికే ఒక మంచి ఉద్యోగం సంపాదించినట్లున్నాడు, ఈ ఒక ఉద్యోగం చేసుకుంటున్నాడు, అధికారి కదా, అతనికి ఏ కొదువ లేదు, అతను ఆస్తిపరుడు, ఏ కొదువ లేదు, దేవుని రాజ్యానికి చేరాలి అనేటువంటి ఆశను కలిగి ఉన్నాడు. ఇది మంచి ఆలోచన, ఒక శుభ పరిణామం కూడా. కారణం ఏంటంటే ఒక మంచి స్థితిలో స్థిరపడిన తర్వాత దేవుడు గుర్తురాడు అనేక మందికి. కానీ ఈ యవనస్తుడి విషయంలో అలా కాదు. ఇతడు దేవుని పట్ల ఆశ కలిగి ఉన్నాడు, దేవుని రాజ్యాన్ని గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. కనుకనే వచ్చాడు, నేను నిత్య జీవానికి వారసుడిని అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగాడు. యేసయ్య కొన్ని విషయాలు చెబితే, నేను చిన్నప్పటి నుంచి వీటన్నిటిని చేస్తూనే ఉన్నాను, ఇది కాకుండా ఇంకా నేను చేయాల్సింది ఏమైనా ఉందా, నాలో ఇంకేమైనా కొదువ ఉందా, ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా తెలియచేయవా అంటూ అడిగాడు. అప్పుడు యేసయ్య అతని ఎడల ప్రేమ కలిగి, ఇగో 21వ వచనం మార్కు సువార్త 10:21లో రాయబడి ఉంది. యేసు అతని చూచి అతన్ని ప్రేమించి ఆయన అంటాడు కదా, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీకు ఒకటి కొదువుగా ఉంది. అన్ని విషయాల్లో వెళ్ళను గుడ్, అన్నిట్లో బాగానే ఉన్నావు, కానీ ఒకటి కొదువుగా ఉంది. నీవు వెళ్ళి నీకు కలిగినదంతయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనం కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించు అని చెప్పాడు. ఆశతో వచ్చాడు, నిత్య జీవానికి వారసున్నవ్వాలి అన్నాడు. నాలో ఏమన్నా కొదువు ఉంటే చెప్పమన్నాడు. ప్రభువు చెప్పాడు, నీలో ఒక కొదువ ఉంది. ఏమిటి ఆ కొదువ? ఇదిగో నీ ఆస్తిని అమ్మి బీదలకు పంచిపెట్టు, ఆ తర్వాత నీవు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఈ మాట విన్న తర్వాత అదిగో ఆ వ్యక్తి మనసులో చిన్నబోయాడు, వ్యసనపడుతూ అక్కడి నుంచి అతడు తిరిగి వెళ్ళిపోయినట్లుగాను మన లేఖనాల్లో చూడగలుగుతాం. ఆశతో, ఎంత ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చాడో అంతే నిరాశతో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు, వెనుతిరిగి వెళ్ళాడు. ఆశ ఉండొచ్చు, దానికి తగిన ప్రయాస కూడా మనలో ఉండాలి. ఆశ కలిగి ఉంటే చాలదు, అందుకు తగినట్లుగా మన వంతుగా మనం ప్రయాసపడాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎంత వేగంగా వచ్చాడో. ఆశ గొప్పదే. ప్రభు అయిన క్రీస్తు యేసునకు మనం శిష్యులుగా ఉండగలగాలి. వెంబడించేవారు శిష్యులు ఎవరు అంటే వెంబడించేవారు, తమ యొక్క బోధకుని వెంబడించేవారు, గురువుని వెంబడించేవాడు శిష్యుడు. యేసయ్య చెప్పాడు, ఎంత స్పష్టంగా చెప్పాడు, నీ కొదువు ఒకటి ఉంది, అది ఏమిటి అంటే
అది ఏమిటి అంటే బీదలకు పంచిపెట్టు, నీవు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. కానీ అతడు ఆ విషయంలో చిన్నబోయాడు, వ్యసనపడుతూ తిరిగి వెళ్ళిపోయాడు. లేఖనాల్లో మనం విత్తువాని ఉపమానం కనుక మనం చూడగలిగితే, విత్తువాని ఉపమానంలో అదిగో విత్తేవాడు విత్తుకుంటూ వెళ్తున్నాడు. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయిగా. ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనాలు చక్కగానే ఎదిగాయి.
వాక్యం విన్నారు, విన్న తర్వాత వాక్యానుసారంగా నడవడానికి తీర్మానం చేసుకున్నారు, అలానే ఎదుగుతూ ఉన్నారు. విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? ఎదుగుతున్నటువంటి ఆ మొక్కను పైనున్నటువంటి ముళ్ళ పొదలు అణిచివేస్తూ వచ్చాయి. ఆ ముళ్ళ పొదలు అణిచివేయడాన్ని బట్టి అదిగో ఆ మొక్క ఎదగలేకపోయిందిగా, ఎదగలేకపోయింది, ఫలించలేకపోయింది. జీవితం వ్యర్థమేగా. ఆశలుండొచ్చు ఎదగాలని, ఫలించాలని ఆశలుండొచ్చు. అందుకు తగినట్లుగా మన వంతుగా మనం ప్రయాసపడాలి. దేవుడు ఏమైతే చెప్పాడో దాని ప్రకారంగా మనం నడవగలిగితే నిశ్చయంగా మన జీవితం దీవెనకరంగా ఉంటుంది. ఇదిగో ఈ యవనస్తుడైనటువంటి వ్యక్తి విషయంలో ఏం జరిగింది అంటే, ప్రభు చెప్పాడు ఆస్తిని అమ్మి బీదలకు పంచిపెట్టి ఆ తర్వాత వచ్చి నన్ను వెంబడించు అంటే, ఇతడు ఆ పని చేసే విషయంలో విఫలమైపోయాడు. అన్నిట్లో సఫలమవుతూ వచ్చాడు, అన్ని చిన్నప్పటి నుంచి చేసుకుంటూ వచ్చాడు. ఒక్క మాట చెప్పాడు ప్రభు, ఆ ఒక్కటి చేయడానికి ఇతడు వెనుదీశాడుగా. ఆ విత్తువాని ఉపమానంలో కూడా అదే కనపడుతుంది. ముళ్ళ పొదలు అణిచివేస్తున్నాయి. ఏమిటి ఈ ముళ్ళ పొదలు? ధనమోసం, ఐహిక విచారాలు, ఇవన్నీ కూడా మనిషిని అని ఆగి ఆలోచించవలసిన వారమై ఉన్నామన్న సంగతి మర్చిపోవద్దు. ఈ లోకం అణిచివేయకుండా జాగ్రత్త పడదాం. ఈ లోకపు ఆశలు అణిచివేయకుండా జాగ్రత్త పడదాం. ప్రభు కొరకు మనం జీవించే వారిగా ఉందాం. ప్రభు కొరకు నిలవబడేవారిగా ఉందాం. ఈ వ్యక్తి విషయంలో ప్రభు అంటున్నాడు కదా, ఆయన చెబుతూ, ఇదిగో సూది బజ్జంలో వంటి దూరడం చాలా సులభం ధనవంతుడి కన్నా అన్నాడు. ఇతడు ఆస్తి గలవాడు కదా, ఆస్తి మీద ప్రేమ కలిగిన వాడు కదా. ఈ ఆస్తి మీద ప్రేమను చంపుకోలేకపోయాడు. ప్రభు కొరకు ఆస్తిని విడిచిపెట్టుకోలేకపోయాడు. ఇతడు దేవుని రాజ్యానికి వెళ్ళడంలో ఆటంకం ఏమిటి అంటే ధనమోసమే. ధనం మీద అతడు ఆశ కలిగి ఉన్నాడు. అది అతనిని దేవుని సన్నిధికి దూరం చేసింది. ఈ రోజున దేవునికి నిన్ను దూరపరుస్తున్నది ఏమై ఉంది? ఒక్కసారి ఆలోచించు. దేవుని రాజ్యానికి, నిత్య జీవానికి నిన్ను ఏది దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుందో, దేవుని సన్నిధికి నిన్ను ఏది దూరం చేస్తుందో, వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, దేవునిలో ఎదగకుండా నిన్ను ఏది ఆటంకపరుస్తుంది? చదవాలి, చదువు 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 అని దేవుని దూరం పెట్టుకో. ఖాళీ లేదు అంటారు. ఖాళీ ఎందుకు ఉండదు? 24 గంటలు ఉన్నాయిగా, అన్నిటికీ ఖాళీ ఉంటుంది. దేవునికి సమయం ఇవ్వడానికి ఈ రోజున అనేక మంది ఖాళీ ఉండట్ల. ఏంటంటే పొద్దున్నే లెగుస్తున్నాం, సాయంత్రం వరకు డ్యూటీ అండి, ఇంట్లో పనులండి, ఆ పనండి, ఈ పనండి. మరి దేవునికి సమయం ఇవ్వడానికి ఖాళీ లేదుగా, సమయం లేదుగా. ఎవరికి సమయం ఇవ్వాలి?
మొదట దేవునికే కదా మనం ప్రాధాన్యత. ఫస్ట్ ప్రయారిటీ నువ్వు ఎవరికి ఇస్తున్నావు? చదువుకా, ఉద్యోగానికా, దేనికి ఇస్తున్నావు? లోకానికా, నీ స్నేహానికా? దేనికి ప్రయారిటీ? దేవునికి మనం మొదటి స్థానం ఇచ్చేవారిగా ఉందాం. మన పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో ప్రభుని వెంబడించాలి, ఆయన ఆరాధించాలి. అప్పుడు కదా దేవుని రాజ్యానికి మనం వారసులుగా మారగలిగేది. ఆయన చెప్పిన మాటను మనం వినగలిగినప్పుడే కదా దేవుని రాజ్యానికి మనం చేరగలిగేది. వాక్యం చాలా స్పష్టంగా ఉంది, బలులు అర్పించుట కన్నా మాట వినుట శ్రేష్టమని ఉంది. ఇతడు ఈ యవన బిడ్డ, యవన కాలంలో ఉన్నటువంటి ఈ అధికారి అంత బాగానే ఉంది, అంత బాగానే చేసుకుంటూ వచ్చాడు. ప్రభు చెప్పిన మాటను మాత్రం వినలేకపోయాడు, ఆయన మాట ప్రకారంగా నడవలేకపోయాడు. ఆశతో వచ్చాడు, నిరాశతో తిరిగి వెళ్ళాడు, మొహం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఎంత బాధాకరమైన విషయం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పట్ల ఆశారాలనేటువంటి ఆసక్తితో రావటం ఇంకా గొప్ప సంగతి. ఇలాంటి పరిస్థితుల్లో నిత్య జీవాన్ని గురించిన ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకొరకు ఏం చేయాలో తెలుసుకున్నాడే తప్ప ఆ మార్గంలో నడవడానికి మాత్రం ఇష్టపడలేకపోయాడు. ఇదిగో ఈ ప్రోగ్రాం పేరే మంచి మార్గం. ఈ మంచి మార్గం అనే ప్రోగ్రాం పాలు పొందుతున్నావు నీవు, సంతోషం. ప్రతి వారం జరుగుతున్న కార్యక్రమాల్లో పాలు పొందుతున్నావు, ఇంకా సంతోషం. మరి ఈ మంచి మార్గంలో నడవడానికి తీర్మానం చేసుకున్నావా? వినే సాక్ష్యాలను బట్టి కానీ, విత్తబడుతున్నటువంటి వర్తమానాలను బట్టి కానీ నేను ఈ మార్గంలో నడవాలి, నీవు ఈ మార్గంలో నడవాలని ఈ సాక్ష్యాలు వినిపించేది. నీవు ఈ మంచి మార్గంలో నడిచి నిత్య జీవాన్ని చేరాలనే ఈ వర్తమానాలు నీకు వినిపించబడేది. కనుక చివరిగా ఒక దైవ సేవకుడిగా చెప్పే మాట అంటే, నిరాశతో వెనుక తిరిగే వ్యక్తిగా ఉండొద్దు. ఎంత ఆసక్తితో దేవుని కొరకు ఈ మంచి మార్గం అనే ప్రోగ్రాంలో పాలు పొందుతున్నావో అంతే ఆసక్తితో ఈ వాక్యాన్ని అనుసరించడానికి నీ వంతుగా నీవు ప్రయాసపడు. నిశ్చయంగా దేవుడు తన కృప నీకు ఇస్తాడు, నీ భవిష్యత్తును మహిమకరంగా మారుస్తాడు. ఆ నిత్య జీవానికి వారసత్వాన్ని కూడా నీకు ఆయన నిశ్చయంగా అనుగ్రహిస్తాడని ఒక దైవ సేవకుడిగా వాక్యాన్ని బట్టి నేను నీకు చెప్పగలుగుతూ ఉన్నాను. కనుక ఒక్కసారి ఆలోచించు, నేను నిత్య జీవాన్ని నేను చేరగలనా? చేరాలంటే నేనేం చేయాలి? అదిగో ఆ యవన బిడ్డ జీవితంలో ఒకటి కొదువుగా ఉంది. ఆ కొదువును బట్టి అతడు దేవుని రాజ్యాన్ని చేరలేకపోయాడుగా. ఆ కొదువు ఏమిటంటే ఐహిక విచారాలే, లోకం మీద ఆశే. దాన్ని చంపుకోలేకపోయాడు, దాన్ని విడిచిపెట్టలేకపోయాడు. దాని ఫలితంగా నిత్య జీవాన్ని చేరగలడా? ఒక్కసారి ఈ ప్రశ్నతో నేను ముగించాలనుకుంటున్నాను. అతను నిత్య జీవాన్ని చేరగలిగి ఉంటాడా? సమాధానం ఎవరికి వాళ్ళు చెప్పుకోండి.
ఈరోజు నీవు కూడా నిత్య జీవాన్ని చేరాలని, ఆ మేఘాల మీద ప్రభు వచ్చినప్పుడు ఆ మేఘాల మీద ఉండాలని ఆశతో నిన్ను నీవు ప్రభు కొరకు సమర్పించుకుంటున్నావా? ఆ నిత్య జీవాన్ని చేరడం కోసం, ఆ పరలోక రాజ్యంలో నిలవబడటం కోసం మేఘాల మీద నువ్వు ఎక్కడం కొరకు సిద్ధపడుతున్నావుగా. అయితే ఏమైనా కొదువులు ఉన్నాయా? ఒక్కసారి ఆగు, ఆలోచించి. వాక్యం ఏం చెబుతుంది? ఆ వాక్యానుసారంగా నేను జీవించగలుగుతూ ఉన్నాను. దైవ సేవకుల ద్వారా ఏ వర్తమానం మాకు వినిపించబడుతుంది, దాని ప్రకారంగా నేను నడవగలుగుతున్నానా అని ఒక్కసారి మళ్ళా మనం ప్రశ్నించుకుందాం. ఈ మంచి మార్గంలో నడవడానికి, ఆ నిత్య జీవాన్ని చేరడానికి ఈ మంచి మార్గం ఏంటో తెలుసా? యేసే మంచి మార్గం. యేసయ్య అన్నారు కదా, నేనే మార్గమును అన్నాడు. నిత్య జీవానికి మార్గం నా యేసు. ఈ మంచి మార్గం యేసే కనుక యేసు మార్గములో నడువు, ఆయన మాట ప్రకారంగా నడుచుకో. ఈ యవన బిడ్డ ఆ యేసయ్య చెప్పినటువంటి ఆ ఒక్క పని కనుక చేసినట్లయితే నిత్య జీవానికి నిత్యంగా వారసత్వాన్ని పొందుకునేవాడేగా. ఆశతో వచ్చాడు, కానీ ఆశ మాత్రం విఫలమైపోయింది. నేటి దినాల్లో మన ఆశలు విఫలము చేసుకునే వారిగా కాక ఆశలను సఫలపరుచుకునే ఈ మంచి మార్గంలో నడుద్దాం. ప్రభుని వెంబడిద్దాం, వాక్యాన్ని అనుసరిద్దాం, ప్రభు కొరకు నిలవబడదాం, అనేక మంది యవన బిడ్డలకు సాక్షులుగా ఉందాం. అట్టి కృప ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు మీకు ఇవ్వాలని ఒక దైవ సేవకుడిగా మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ, నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు, అలానే విన్నటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు మరొకసారి తెలియజేస్తూ, మీ అందరికీ శుభాలు కలగాలని, నిత్య జీవంలో మనం అందరం కూడా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
ఆమేన్. ఆమేన్.
మరి వాక్యం అందించేయండి దైవజనులకు ఈ యొక్క సభ తరఫున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాము. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు ఒక చిన్న ప్రార్థన చేస్తారు. యేసుదాస్ గారు.
ప్రార్థన. మహాగణుడా, మహిమోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రము వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ కృప చేత నీ కనికరము చేత మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి గత ఆదివారం నుంచి ఆదివారం వరకు క్షమాన్నిచ్చి ఈ మంచి మార్గము అనేటటువంటి యొక్క చక్కటి ప్రోగ్రాములో మేము అందరం పాలు పంపులు పొంది ఆయన మార్గములో నడిచేటటువంటి బిడ్డలుగా మేము ఉండులాగున మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అటు రీతిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ యొక్క మంచి మార్గములు ఇంకా అనేక మంది దీంట్లో పాలు పంపులు పొందువారిగా సహాయం చేశారు. ఆయన దైవ సేవకుల్ని చక్కగా వాడుకున్నారు ప్రభువా, నీ వందనాలు, స్తోత్రం. ఆయన ఆ యొక్క ధనవంతుని గురించి నాయన కొన్ని మాటలు చెప్పి ఉండగా తండ్రి నా ప్రభువా, తానైతే ఆ ధనమును విడిచి పోయాడు. పంపులు పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నా తండ్రి ఈ లోక ధనమును కాక నిన్ను వెంబడించే వారిగా మేము ఉండులాగున సహాయము చేతండి. ఆ విధంగా మా జీవితము సఫలీకృతంగా జరుగులాగున మీరు కృప చూపించమని సాక్ష్యం చెప్పినటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోతండి. వాక్యం చెప్పినటువంటి నాయన సేవకులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోతండి. విన్నటువంటి మా అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోతండి. మీ నామ మహిమార్థమై జరుగుతున్నటువంటి ఈ యొక్క చక్కటి మార్గము నాయన తండ్రి, మంచి మార్గము అనేటటువంటి ఈ యొక్క కార్యక్రమము నాయన ప్రతి వారము వర్ధిల్లి వర్ధిల్లి నాయన నీ కృపలో అనేక మంది వర్ధిల్లేటటువంటి భాగ్యం దయచేయమని.